అగో, అన్న మీదున్న ప్రేమతో ఆ క్షణంలో ఏదో ఎమోషన్లో కొట్టేసి వెళ్ళిపోయా. కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అయినా ఈ మద్దాలి శివారెడ్డి అనేవాడు పలానా వాడు, వాడు మామూలోడు కాదు, వాడింకా చావలేదు, హాస్పిటల్లోనే ఉన్నాడు, లేస్తే వస్తాడు, వస్తే ఏసేస్తాడు అని తెలీదురా. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నీ గురించి ఏం ఆలోచించానో తెలుసా? శివారెడ్డి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఎక్కడ దాక్కోవాలి అని పారిపోయి ఉంటావు, నిన్ను పట్టుకోవడానికి ఎక్కడెక్కడ వెతకాలి, ఎన్ని రోజులని వెతకాలి అని ఆలోచించాను. కానీ నువ్వేంట్రా అసలు ఈ మద్దాలి శివారెడ్డి అనే వాడే నీ లైఫ్ లో లేనట్టు, వాడితో అసలు నీకేమీ జరగనట్టు హ్యాపీగా బైక్ వేసుకుని హైదరాబాద్ మొత్తం ఇంత నార్మల్ గా ఇంత కూల్ గా ఎలా తిరుగుతున్నావురా నువ్వు?
ఎవరు సార్ మీరు? ఎవరు సార్ మీరు?
నేనెవరో నీకు తెలీదు.
మీరేం మాట్లాడుతున్నారు? మీరు ఎవరు అనుకుని ఎవరితోనో మాట్లాడుతున్నారు?
నేను.